హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన చిన్నుగాడు మిన్నుగాడు అయితే చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారండి. చూడండి, మెస్లో బయటకు వదిలేస్తే మాత్రం పిచ్చ పిచ్చగా కొట్టేస్తున్నారండి. ఎక్కడ ఏది కనపడితే అది కొరికేయడం, చింపేయడం. చూసారా, ఆ టేబుల్, మిషన్ టేబుల్ కూడా నేను కవర్ అతికిస్తే అలా చేసేసారనమాట. బయటకు వదిలితే చాలండి, వాటికి పళ్ళు దురదలో మరేమో కానీ తెగ పీకేస్తున్నాయి, అన్నీ కొట్టేస్తున్నాయి. అందుకనే బోన్లో ఉంచేస్తున్నాను అనమాట. కానీ వాటిని అలా చూస్తే బాధ అనిపిస్తుంది, పాపం ఫ్రీగా తిరిగేవి అలా ఉంటున్నాయి కదా అనేసి. బయటకు వదులుదామంటేనేమో భయంగా ఉంది. నడక రానప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా పెంచుకుని బయటకు వదిలితే బయట కాకులు కానీ, బయట అలవాటు లేదు కదా, కాకులు కానీ పెద్ద ఉడతలు ఏమన్నా చేస్తాయేమో వీటిల్ని అని చెప్పని చాలా భయం వేస్తుందండి. కానీ ఇంకొక sad news ఏంటంటే, మీకు జరిగిన వెంటనే చెప్పలేదు, ఇప్పుడు 15 డేస్ అవుతుంది. విన్నుగాడు అంటే చిన్నాడు, మూడో వాడు చనిపోయాడు. చాలా బాధ కలిగింది మాకు. అసలు వీడియో కూడా పెట్టబుద్ధి కాలేదు, ఇన్ని రోజులకి పెడుతున్నాను, మీకు కూడా తెలియాలి కదా అనేసి. ఎందుకో తెలీదు, వాడు చిన్నప్పటి నుంచి కూడా డల్గానే ఉంటాడు, సైలెంట్గా ఉంటాడు, అంత యాక్టివ్ ఏం కాదు, నార్మల్గా ఉండేవాడు. కానీ సడన్గా నైట్ నైట్కి అలా బాగానే ఉన్నాడు, పాలు తాగాడు, పడుకున్నాడు. మార్నింగ్ లేచేటప్పటికి చనిపోయి ఉన్నాడు. వాడి ఫోటో యాడ్ చేస్తాను మీకు. చాలా బాధ అనిపించింది. ఇంకా వాడికి బొట్టు పెట్టేసి ఇక మట్టి అనేది అయితే చేసేసాం మేము. మా చేతుల్లో వాడికి రుణం తీరిపోయింది, అలా రాసి పెట్టుందేమో వాడికి అని అనిపించింది. చాలా ఏడ్చారు మా పిల్లలు కూడా. ఇవి కూడా 2 రోజులు పడుకునేటప్పుడు వెతుక్కున్నాయి, కానీ తర్వాత మళ్ళీ అలవాటు అయిపోయినాయి, మర్చిపోయినాయి ఇవి కూడా. అందుకే ఇవి రెండింటిని కూడా జాగ్రత్తగా చూసుకుందాం అనిపిస్తుంది. లేదంటే బయట అలవాటు చేసేద్దాము, మళ్ళీ ఏమన్నా అయితే తట్టుకునే శక్తి అయితే నాకు లేదంటే మా ఇంట్లో వాళ్ళు అయితే ఒప్పుకోవట్లేదు. వద్దు, నన్నాళ్ళు మనతోనే ఉంటే బయట ప్రపంచానికి వదిలేస్తే మనమే అనవసరంగా చంపేసిన వాళ్ళం అవుతామేమో అని చెప్పని అలాగే ఉంచేద్దాము, ఏం కాదు అని చెప్పని అంటున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధేసింది, అటు చిన్నోడు కదా అనేసి చాలా ఏడ్చాను నేనైతే. ఆ ఉడత పిల్ల కోసం ఏడుస్తున్నావా అని కూడా ఎగతాళిగా మాట్లాడారు. అది పెంచితే తెలుస్తుంది ఆ ప్రేమ అనేది ఎంత చిన్నదైనా కానీ. వాటి ముద్దు ముద్దు చేష్టలకి చాలా ఇష్టపడిపోయాను. ముందులో అయితే ప్రేమ పెంచుకోకూడదు, ఇలాగే జరుగుతాయని నాకు తెలుసు, కానీ ఉండలేకపోయాను వాటి చేష్టలు చూసి. చూశారు కదా ఇప్పుడు ఎలా చేస్తాయో. ఇంకా రాను రాను వీడియోస్లో కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. వాటి చేష్టలు చూసి ఎవరైనా ఇష్టపడిన వాళ్ళు అనేవాళ్ళు ఉండరన్నమాట. అవి చూడండి ఎలా ఆడుకుంటున్నాయో. వీటినే జాగ్రత్తగా చూసుకుంటున్నాం ఫ్రెండ్స్. వాడి ఫోటో చూశారు కదా, నాకు చాలా బాధ అనిపించింది. చిన్ను, మిన్ను, విన్నుగాడు ముగ్గురు అనమాట. విన్నుగాడు చిన్నోడు, వాడు మిస్ అయిపోతున్నాము వాడిని అందరం. వీళ్ళిద్దరూ భగవంతుని దయ వల్ల హ్యాపీగా ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియో కోసం ఫాలో అయిపోండి. Bye bye.